ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే మీది ఏదైతే పాత పరుపుని అంటే మీరు యూజ్ లేకుండా మనం కొత్త పరుపుని తీసుకుందాం అనుకుంటున్నారు, ఆ పాత పరుపుని మీరు ఇక్కడ రిలాక్స్ అండ్ మ్యాట్రసెస్ దగ్గరికి తీసుకొచ్చి కొత్త పరుపుని అది కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో మీకు నచ్చిన ఏ ప్యాటర్న్ అయినా కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. కాట్స్ చూసుకుంటే కూడా మనకి ప్లైవుడ్ ఉంటుంది, టేక్ ఉంటుంది, with storage, head storage, storage లేకుండా ఇట్లా కాట్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి. ట్వంటీ ఎయిట్ డెన్సిటీ ఉంటుంది, హెచ్ఆర్ కానీ ఇదంతా కూడా. కొంతమంది ఇప్పుడంటే థాయిలాండ్ లాటెక్స్ అవి ఇవి అని ఇప్పుడు న్యూగా వచ్చినాయండి. ఒకప్పుడు థాయిలాండ్ ఇవన్నీ లేవు కదా. అండ్ మీరు ఇక్కడ లాటెక్స్ ఏదన్నా సెలెక్ట్ చేసుకోండి, టెన్ ఇయర్స్ వారంటీ అయితే అందిస్తున్నారు. అండ్ వీటితో పాటు two pillows, one water proof protector, ఇవన్నీ కూడా కాంప్లిమెంటరీ అండి. ఇప్పుడు చూడొచ్చండి, అసలు రీబాండెడ్ని మొత్తం రోల్ చేసేస్తున్నారు. నేను ఇంతవరకు ఈ ప్రాసెస్ అయితే ఎక్కడ చూడలేదు. ఇద్దరు మనుషులు రీబాండెడ్ మీద జంప్ చేస్తున్నారండి. అంటే ఎంత క్వాలిటీ ఉందని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ రిలాక్స్ అండ్ మ్యాట్రసెస్ దగ్గర నుంచి ఒక బెస్ట్ సర్ప్రైజింగ్ ఆఫర్స్ తో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నామండి. సో సర్ప్రైజింగ్ ఆఫర్స్ అయితే నేను ఫస్ట్ నేను మీ అందరికీ రివీల్ చేయాలనుకుంటున్నాను. అదేంటనుకుంటే కనుక ఇప్పుడు మనం ప్రెసెంట్ మ్యాట్రసెస్ లో కొత్త కొత్తగా అంటే న్యూ న్యూ ప్రొడక్ట్స్ అన్ని లాంచ్ అవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కొత్త మ్యాట్రసెస్ కొనుక్కోవాలనుకుంటున్నారు. మరి అయితే మన పాత పరుపును ఏం చేయాలి? చాలా మంది పడేస్తున్నాము. సో పడేయడం వల్ల కూడా ఏంటి, దానివల్ల మనకి ఎటువంటి బెనిఫిట్ లేదు. ప్లస్ మనకి గార్బేజ్ వాళ్ళకి ఆ మన పాత పరుపుని తీసుకెళ్ళమంటే కూడా వాళ్ళకి మళ్ళీ ఎక్స్ట్రా అడిషనల్ ఎంతో కొంత పే చేయాల్సింది వస్తుంది. సో ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే మీది ఏదైతే పాత పరుపుని అంటే మీరు యూజ్ లేకుండా మనం కొత్త పరుపుని తీసుకుందాం అనుకుంటున్నారు, ఆ పాత పరుపుని మీరు ఇక్కడ రిలాక్స్ అండ్ మ్యాట్రసెస్ దగ్గరికి తీసుకొచ్చి కొత్త పరుపుని అది కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో మీకు నచ్చిన ఏ ప్యాటర్న్ అయినా కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. And one more thing benefit ఏంటంటే మీ పాత పరుపుని ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ వాళ్ళకి వాట్సాప్లో కాల్ చేయండి, వాళ్ళే మీ ఇంటికి వచ్చి మీ పాత పరుపుని ఇక్కడికి తీసుకొచ్చి మీకు నచ్చినట్టు కొత్త పరుపుని కస్టమైజేషన్ చేయించుకున్న తర్వాత ఆ కొత్త పరుపుని కూడా మీ ఇంటి దగ్గరికే డోర్ డెలివరీ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తారనమాట. సో మరి ఇంత ఇంట్రెస్టింగ్ థింగ్ ఉన్నప్పుడు అడ్రస్ డీటెయిల్స్ కూడా కరెక్ట్గా మనం తెలుసుకోవాలి కదా. అడ్రస్ వచ్చేసరికి మనకి Quthbullapur Subhash Nagar భాగ్యలక్ష్మి కాలనీలో అయితే లొకేట్ అయి ఉంటుందండి. అండ్ అలాగే మనకి రిలాక్స్ అండ్ మ్యాట్రసెస్ వాళ్ళది ఇక్కడతో పాటు ఇంకా బ్రాంచెస్ కూడా ఉన్నాయన్నమాట. Hyderabad లో కేపీహెచ్బిలో సెకండ్ బ్రాంచ్ ఉంది, నాగోల్ అండ్ అలాగే మనకి మేడ్చల్లో. కంప్లీట్గా మనకి Hyderabad Telangana లో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ అలాగే ఆంధ్రాలో కూడా టూ బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ రీసెంట్గా వచ్చేసరికి మనకి పూణేలో కూడా న్యూ బ్రాంచ్ కూడా స్టార్ట్ చేశారండి. కంప్లీట్గా మీ నియర్ బై ఉన్న ఏ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళినా కూడా ఈ ఆఫర్స్ అనేవి మీకు వర్తబుల్ ఉంటాయి. సో ఇంకా ఈ రోజు వీడియోలో అన్ని కంప్లీట్ దాని ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే వీళ్ళ దగ్గర మ్యాట్రసెస్తో పాటు కాట్స్ కూడా వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్.
అల్మరాస్, మనకి బీర్వాస్ ఇవన్నీ కూడా డైరెక్ట్ వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ అండి. సో చాలా బెస్ట్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీలో అవైలబుల్ ఉన్నాయి. అలాగే వీళ్ళ దగ్గర మీకు మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్రసెస్ అంటే కాయిర్ మ్యాట్రసెస్ కానీ, Thailand memory foam, spring mattresses ఇవన్నీ కూడా మీకు నచ్చినట్టు తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో మ్యాట్రసెస్ అనేది కూడా తయారు చేస్తారు. సో ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా షేర్ చేసేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ మీకు కొన్ని కాట్స్ అండ్ మ్యాట్రసెస్ అయితే రెడీగా ఉన్నాయండి. అంటే కస్టమర్ ఇక్కడ డైరెక్ట్గా విజిట్ చేసి షోరూమ్కి చక్కగా మనకి ఆ మ్యాట్రసెస్ మీద కూర్చొని పడుకొని ఫీల్ అయ్యి ఎలాంటి వాళ్ళకి మ్యాట్రసెస్ కంఫర్ట్ అనేది ఎలా ఉంది అని చెప్పేసి ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు అప్పుడు కస్టమైజేషన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటారనమాట. అండ్ కాట్స్ చూసుకుంటే కూడా మనకి ప్లైవుడ్ ఉంటుంది, టేక్ ఉంటుంది, with storage, head storage, storage లేకుండా ఇట్లా కాట్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి. అండ్ ప్యాటర్న్స్ కూడా చూసుకుంటే మ్యాట్రసెస్లో చూడండి, ఇదైతే కొంచెం కంఫర్ట్గా బౌన్సీనెస్ కావాలి అనుకునే వాళ్ళు సూపర్ సాఫ్ట్, అంటే ఎక్కువ కొంచెం లగ్జరీ లుక్ కావాలి అనుకునే వాళ్ళు super soft Thailand latex matrix కాంబినేషన్లో ఇలా తీసుకోవచ్చు. కొంచెం మాకు బ్యాక్ పెయిన్ ఉంది, ఆర్థో సపోర్ట్గా కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ పెద్ద వాళ్ళకి కానీ బ్యాక్ పెయిన్స్తో చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తుంటారు. అటువంటి వాళ్ళు ఆర్థో మ్యాట్రసెస్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదైతే కంప్లీట్గా ఆర్థో మ్యాట్రసెస్ అనమాట. ఇదైతే మనకి ఇందులో కూడా ఎయిట్ ఇంచెస్ ప్యాటర్న్స్ ఉంటుంది. ఇదైతే చూడండి, ఇది మీకు సిక్స్ ఇంచెస్ ప్యాటర్న్ అండి, కింగ్ సైజ్ లో వస్తుంది అనమాట. ఇది కూడా మనకి కాట్ లోనే టీకుడ్ అండి, కింగ్ సైజ్ మ్యాట్రసెస్ అనమాట. సో నెక్స్ట్ ఇది చూసుకుంటే హెడ్ స్టోరేజ్ వస్తుంది, మనకి కింద కూడా స్టోరేజ్ వస్తుంది అనమాట. ఇందులో కూడా అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. కాట్స్ లో కూడా మనకి నార్మల్ గా four by six, five by six, king size, queen size. ఇది చూడండి, ఇదైతే మనకి మ్యాట్రసెస్ వచ్చేసరికి కంప్లీట్ గా ఎయిట్ ఇంచెస్ ప్యాటర్న్ అండి. ఇక్కడ మీకు ఏంటంటే కాట్స్ లో కానీ మ్యాట్రసెస్ లో కానీ వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఎలాంటి మోడల్ మీరు చెప్పినా కూడా కస్టమైజేషన్ విత్ ఇన్ ఏ టైంలో the best రేట్లో అనేది తయారు చేసి ఇస్తారు. సో మ్యాట్రసెస్ లో కొన్ని ఇట్లా జస్ట్ డిస్ప్లే ఉన్న వరకు చూపించానండి. అండ్ అలాగే మనకి చెప్పాను కదా అల్మారాస్ అంటే షెల్ఫ్స్ ఉంటాయి కదా బీర్వాస్, అవి కూడా వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. సో దాంట్లో కూడా మీకు n number of customization option ఉంటుంది. అవి కూడా the best premium క్వాలిటీలో కూడా అందిస్తున్నారు. సో ఇక్కడికి ఒక కస్టమర్ డైరెక్ట్గా విజిట్ చేసి ఒక మ్యాట్రసెస్ అయితే కస్టమైజేషన్ అయితే చేయించుకుంటున్నారు. సో కస్టమైజేషన్ అంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది మేము ఆల్రెడీ చాలా వీడియోస్లో షేర్ చేసాము. అసలు ఎలా మ్యాట్రసెస్ స్టిచ్చింగ్ జరుగుతుంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, దాని కస్టమైజేషన్ ఎలా చేస్తారు, కంప్లీట్ డీటెయిల్స్ అంతా కూడా నేను ఎప్పటికప్పుడు షేర్ చేసినాను. మన కళ్ళ ముందే ఇట్లా మ్యాట్రసెస్ అనేది తయారు చేస్తారనమాట. మనకి థాయిలాండ్ లాటెక్స్ అనేది కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారు. సిక్స్ ఇంచెస్ ప్యాటర్న్ అంటే సిక్స్ ఇంచెస్ అండి. ఇందులో కూడా మనకి four by six, five by six, Six by six king size, queen size, ఇంకా పెద్ద సైజులో కావాలంటే కూడా కస్టమైజేషన్ అనే ఆప్షన్ ఉంటుంది మీకు. అంటే కొంతమందికి ఇంకా వ్యూవర్స్ కొత్తగా ఎవరైతే మ్యాట్రసెస్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇంకా డౌట్స్ ఉంటాయి కదా, లోపల ఎంత డెన్సిటీ ఆఫ్ ఫోమ్ యూజ్ చేస్తారు, ఎంత డెన్సిటీ ఆఫ్ హెచ్ఆర్ యూజ్ చేస్తారు అనుకునే వాళ్ళందరి కోసం కూడా ఇక్కడ చూడు ట్వంటీ ఎయిట్ డెన్సిటీ ఉంటుంది హెచ్ఆర్ కానీ ఇదంతా కూడా. కొంతమంది ఇప్పుడంటే థాయిలాండ్ లాటెక్స్ అవి ఇవి అని ఇప్పుడు న్యూగా వచ్చినాయండి, ఒకప్పుడు థాయిలాండ్ ఇవన్నీ లేవు కదా. సో ఆర్థో సపోర్ట్ కావాలంటే మెయిన్ మనకి rebonded H R super soft combination అనమాట. సో ఇట్లా కొన్ని శాంపుల్ డెమో పీసెస్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది మాకు జస్ట్ ఫోర్ ఇంచెస్ ప్యాటర్న్ చాలు విత్ థాయిలాండ్ మ్యాటెక్స్ కాంబినేషన్తో అడుగుతారు. అటువంటి వాళ్ళకి two inches rebonded, two inches Thailand latex కానీ కేరళ లాటెక్స్ కానీ ఎలా అయినా కూడా మీ సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కంప్లీట్గా ఎయిట్ ఇంచెస్ ప్యాటర్న్ అండి. ఎయిట్ ఇంచెస్లో చూసుకుంటే మీరు four inches rebonded, two inches H R, two inches మనకి లాటెక్స్. ఇంకొంచెం సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే H R plus super soft combination కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా కంప్లీట్ లగ్జరీ లుక్ కావాలి మనకి అనుకునే వాళ్ళకి ఫోర్ ఇంచెస్ మనకి rebond, four inches Thailand latex కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఇక్కడ లాటెక్స్ ఏదన్నా సెలెక్ట్ చేసుకోండి, టెన్ ఇయర్స్ వారంటీ అయితే అందిస్తున్నారు. అండ్ వీటితో పాటు two pillows, one water proof protector, ఇవన్నీ కూడా కాంప్లిమెంటరీ అండి. అండ్ ఇవన్నీ మ్యాట్రసెస్ ప్యాటర్న్స్ ఆల్మోస్ట్ తెలిసిందే, నేను కూడా కొత్తగా చెప్పేది ఏముంటుందండి, మీ అందరికీ తెలిసిందే కదా. కాయిర్ ఉంటుంది, ఆర్థో ఉంటుంది, మెమరీ ఫోమ్, స్ప్రింగ్ మ్యాట్రసెస్ ఇలా చాలా ఉంటాయి. కొంచెం ప్రీమియం క్వాలిటీలో చూసుకుంటే. లేదు ఎవరికైనా బల్క్లో కావాలి అనుకుంటే మీకు హాస్టల్స్కి, హాస్పిటల్స్కి, హోటల్స్ ఇట్లా ఉంటుంది కదా, వాళ్ళకు కూడా తక్కువ రేట్ నుంచి సప్లై అనేది జరుగుతుంది. సో మ్యాట్రిసెస్ అనేది ప్యాటర్న్స్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు. మరి ఫ్యాబ్రిక్ ఎలాంటి సెలెక్ట్ చేసుకోవాలి, దాంట్లో కూడా ఇంత ఫోమ్ అంటే త్రీ లేయర్స్ ఇట్లా ఇట్లా జిఎస్ఎం ఇట్లా ఉంటుంది కదా. సో దీంట్లో కూడా మీకు క్లియర్గా చెప్తున్నాను, ఇది చూడండి మనకి త్రీ లేయర్స్ ఉంటుంది అనమాట. అంటే five fifty G S M, three fifty G S M ఇట్లా ఉంటుంది కదా. దీంట్లో కూడా వీళ్ళకి మంచి ప్రీమియం క్వాలిటీనే యూజ్ చేస్తారు. సో ఫ్యాబ్రిక్లో కూడా చూడొచ్చండి, ఇట్లా వైట్ కాంబినేషన్ కావాలి, గ్రేయిష్, బ్రౌన్, ఇట్లా ఆల్మోస్ట్ అన్నీ మీకు ten to twelve colour options కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇందులో కూడా మనకి జిఎస్ఎం ఇట్లా సెలెక్ట్ చేసుకుంటే చూడండి త్రీ లేయర్స్ వస్తుంది. ఫస్ట్ అయితే మనకి fabric, second and third, and మళ్ళా చిన్న ఒక లేయర్ ప్రొటెక్టర్ లాంటిది కూడా వస్తుంది అనమాట. చాలా మంచి జిఎస్ఎం ఫ్యాబ్రిక్ అయితే యూస్ చేస్తారు. అండ్ మనం ఇందాక నేను చెప్పాను కదా మ్యాట్రసెస్ ఒకటి స్టిచ్చింగ్ చేస్తున్నారు కదా, అది రెడీ కూడా అయిపోయిందండి. నేను మీకు జస్ట్ డెమో పీసెస్ చూసేటప్పటికి ఈ విధంగా ప్యాకింగ్ కూడా జరుగుతుంది. అంటే మనకి ట్రాన్స్పోర్ట్ చేయాలి కదా, ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు మధ్యలో ఎక్కడా కూడా మనకి డ్యామేజ్ కాకుండా మ్యాట్రసెస్ అనేది ఈ విధంగా కవర్ ప్యాకింగ్ చేసేస్తారు. సో ట్రాన్స్పోర్ట్ అనేది కవర్ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత డెలివరీ వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు దాకా మనం చూసిందంతా కూడా డిస్ప్లే ఐటమ్స్ అన్నమాట. అంటే ఒక కస్టమర్ విజిట్ చేసి అక్కడ డెమోస్ కానీ వాళ్ళ కంఫర్ట్ జోన్ ఎలా ఉంది, సో ఏ మ్యాట్రసెస్ సెలెక్ట్ చేసుకోవాలి, ఫ్యాబ్రిక్లో ఎలాంటి ఆప్షన్స్ ఉంటుంది అంతా ఆ సెక్షన్ అండి. ఈ సెక్షన్ కంప్లీట్ అంతా వచ్చేసి గూడౌన్ అనమాట. అంటే మనకి రీబాండెడ్ కానీ, హెచ్ఆర్ కానీ, సూపర్ సాఫ్ట్ కానీ, నెక్స్ట్ వచ్చేసరికి థాయిలాండ్ లాటెక్స్ అంతా కూడా మనకి గూడౌన్ లాగా స్టాక్ అనేది ఇక్కడ అయితే ఉంటుంది. సో ఇందులో కూడా చూడొచ్చు మనకి సెవెన్ జోన్ అంటే మీకు ఆల్రెడీ చాలాసార్లు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. అంటే సెవెన్ టైప్స్ ఆఫ్ కంఫర్ట్ అనేది మనకి థాయిలాండ్ లాటెక్స్లో ఉంటుందండి. అంటే మనిషి బాడీ షేప్ అనేది కరెక్ట్గా ఈ థాయిలాండ్ లాటెక్స్లో అనేది మనకి కంఫర్ట్ జోన్ ఉంటుంది అనమాట. ఈ థాయిలాండ్లో కాకుండా చాలా మంది Kerala Indian latex Kerala mattresses అడుగుతుంటారు, అది కూడా ఉంటుంది. memory foam mattresses ఉంటుంది. కంప్లీట్లీ అండి మనకి రీబాండెడ్ కూడా మంచిగా మంచి క్వాలిటీనే యూజ్ చేస్తారు. ఇక్కడ చూడొచ్చు, అంటే ఒకటి చెప్పడం ఒకటి యూజ్ చేయడం అట్లా ఏం ఉండదు, సెంచురీ రీబాండెడ్ యూజ్ చేస్తారనమాట. ఇదైతే కంప్లీట్గా గూడౌన్ స్టాక్ అండి. సో ఇక్కడ మీకు మన రిలాక్స్ అండ్ మ్యాట్రసెస్లో రీబాండెడ్ కూడా చాలా మంచి ప్రీమియం క్వాలిటీ యూజ్ చేస్తారని చెప్తున్నాను కదా. సో ఏంటి డిఫరెన్స్ బయట వాళ్ళకి దీనికి, దాని స్పెషాలిటీ ఏముంది అనుకుంటున్నారా? ఇప్పుడు నార్మల్ రీబాండెడ్ అనేది ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇది ఎక్కడన్నా రీబాండెడ్ మనం ఇలా పుష్ చేస్తే ఇక్కడ బ్రేక్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. చూడండి ఎంత గట్టిగా పుష్ చేస్తున్నానో, ఇక్కడ మనకి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మీకు ఒక చిన్న డెమో అనేది చూపిస్తాను. సో ఇప్పుడు చూడొచ్చండి, అసలు రీబాండెడ్ ని మొత్తం రోల్ చేసేస్తున్నారు. నేను ఇంతవరకు ఈ ప్రాసెస్ అయితే ఎక్కడ చూడలేదు. అట్లా కంప్లీట్ గా రోల్ చేసేసాక ఇద్దరు మనుషులు రీబాండెడ్ మీద జంప్ చేస్తున్నారండి. అంటే ఎంత క్వాలిటీ ఉందని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఓన్లీ రీబాండెడే కాదు, చూడండి ఏమి డ్యామేజ్ కానీ చిన్న స్కార్ కానీ ఏమీ లేదండి, అంత మంచి క్వాలిటీ ఉంది. ఇక్కడ రీబాండెడ్ మాత్రమే ఇంత మంచి క్వాలిటీ కాదండి, హెచ్ఆర్ కానీ సూపర్ సాఫ్ట్ తీసుకున్నా కూడా ఏదైనా కూడా the best వాళ్ళు ప్రీమియం క్వాలిటీనే సెలెక్ట్ చేస్తారు. మీకు వచ్చినా రాకపోయినా కూడా మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్రసెస్ తయారు చేసే పంపిస్తారు. సో ఇక్కడ చూసారు కదండి, ఇంకా మ్యాట్రసెస్ నాతో పాటు మీకే ఇంకా ఎక్కువ ఎక్స్పీరియన్స్ అయిపోయి ఉంటుంది. చాలా వీడియోస్లో చూసి చూసి బయట కూడా చూసి. జస్ట్ ఇక్కడ ప్యాటర్న్స్ కాట్స్ ఉంటాయి అండ్ అలాగే మనకి బీర్వాస్ ఉంటాయి. సో మనకి గూడౌన్ ఉంటుంది. ఇక్కడ మన రిలాక్స్ ఆన్ మ్యాట్రసెస్ లో ఎక్స్చేంజ్ ఆఫర్ కింద, అంటే మన పాత పరుపుని ఎక్స్చేంజ్ ఆఫర్ కింద ఇక్కడికి తీసుకొచ్చి మనకి నచ్చినట్టు కొత్త మ్యాట్రసెస్ ఏదైనా ప్యాటర్న్ మీరు సెలెక్ట్ చేసుకోండి. Up to forty five percent డిస్కౌంట్లో మనకి నచ్చిన కొత్త పరుపుని మనతో పాటు తీసుకెళ్ళచ్చు. సో ఇలాంటి బంపర్ ఆఫర్ ఇస్తున్నప్పుడు మరి ఎందుకంటే ఎవరైనా మిస్ చేసుకోవడం, డైరెక్ట్గా రిలాక్స్ అండ్ మ్యాట్రసెస్కి విజిట్ చేయండి. సో రాదు రాలేము అనుకున్న వాళ్ళకి మనకి ఆన్లైన్లో video call support option select చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇక్కడికే విజిట్ చేయాలి, ఈ స్టోర్కే విజిట్ చేయాలని ఏం లేదు. రిలాక్స్ అండ్ మ్యాట్రసెస్ మనకి కంప్లీట్గా Hyderabad Telangana లో అయితే ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి. ఈ బ్రాంచ్ అన్నింటిలో కూడా ఈ ఆఫర్ అనేది వర్తబుల్ ఉంది. అండ్ కాట్స్ అవైతే మీకు బీరువాస్ అవి కావాలంటే మాత్రం ఎక్స్క్లూజివ్గా ఈ స్టోర్లోనే అవైలబుల్ ఉన్నాయి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తున్నాను. అండ్ వీడియో డిస్ప్లే కూడా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్ని కూడా మీకు అనేది డిస్ప్లే అవుతూ ఉంటాయి. అండ్ అలాగే ఇక్కడ మనకి బజాజ్ ఈఎంఐ ఫెసిలిటీ సదుపాయం కూడా ఉంటుందండి. మీరు కార్డ్స్ కానీ మ్యాట్రసెస్ కానీ బీరువాస్ కానీ ఇవి ఈఎంఐలో కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఈ matres అన్నిటి మీద మీకు టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు. అండ్ వాటితో పాటు టూ పిల్లోస్, వన్ ప్రొటెక్టర్ మన వ్యూయర్స్కి కాంప్లిమెంటరీ ఫ్రీగా ఇస్తున్నారు. సో ఎవరైతే మన వ్యూయర్స్ ఉంటారో మంచి సూపర్ ఆఫర్ వీడియో అయితే షేర్ చేసేసాను. ఈ వీడియోని అందరినీ కూడా రిలేటివ్స్, ఫ్యామిలీస్, నైబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఆఫర్ని మీతో పాటు వాళ్ళు కూడా పొందే విధంగా చూడండి. Thank you.